G News, మార్పు ఆరంభమైంది.
ఈ మధ్య విడుదలైనటువంటి దేవర సినిమా మీద చాలా టాక్స్ వచ్చాయి. మిక్స్డ్ టాక్ వచ్చింది, హిట్ టాక్ వచ్చింది, ఫ్లాప్ టాక్ వచ్చింది, అటర్ ఫ్లాప్ టాక్ వచ్చింది. ఈ మిక్స్డ్ టాక్ మధ్య 4-5 రోజులుగా నడుస్తున్నటువంటి ఈ సినిమా అసలు హిట్టా ఫ్లాపా, ఎవరి అభిప్రాయం వాడుకుంటుంది. కానీ ఫైనల్గా అది సినిమా బాగుంది బాగాలేదనేది మనిషికి మనిషికి మారుతోంది. అదేవిధంగా వేరే ఫ్యాన్కి ఈ సినిమా నచ్చకపోవచ్చు, ఎన్టీఆర్ ఫ్యాన్ బీభత్సంగా నచ్చవచ్చు. ఫైనల్గా సినిమా హిట్ ఆఫ్ ఫ్లాప్ అనేది తేల్చేది కలెక్షన్స్ మాత్రమే. ఆ సినిమాకి డబ్బు ఎంత పెట్టారు, ఆ సినిమా ఎంత డబ్బు కలెక్ట్ చేసింది, ఇదే. అలా దేవరా సినిమా ఫస్ట్ మొట్టమొదటిగానే అంటే ప్రపంచ స్థాయిలో ఈ సినిమా విడుదలయ్యే ముందే చాలా బజ్ క్రియేట్ చేసింది. ఆ బజ్లో భాగంగా కెనడాలో ఇప్పటికే బ్రేక్ ఈవెన్ వచ్చింది, అమెరికాలో బ్రేక్ ఈవెన్కి దగ్గరలో ఉంది. దాదాపు 400 కోట్ల రూపాయలు పెట్టి ఈ సినిమా తీశారని నిర్మాతలు చెప్తూ ఉన్నారు. కానీ 300 కోట్లు అవుతుందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నారు. కానీ 3 రోజులకే 304 కోట్ల రూపాయలు గ్రాస్ దాటినటువంటి ఈ సినిమా రెండో రోజు నుంచి టాక్ మారింది, రెండో రోజు నుంచి హిట్ టాక్ వచ్చింది. కానీ దీని మీద ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కొన్ని అభిప్రాయాలు కూడా ఉన్నాయి, భిన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఆ భిన్న అభిప్రాయాలు ఏమిటంటే, కొంతమంది అపోనెంట్స్ జూనియర్ ఎన్టీఆర్ నచ్చని వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ముందుకెళ్ళడం కోసం కావాలని ఈ నెగిటివ్ టాక్ తీసుకొచ్చారనేది చాలామంది ఇప్పుడు ఆరోపిస్తూ ఉన్నారు. ఎందుకంటే సినిమా లాభాల బాటలోకి పరుగులు పెడుతుంది. ఖచ్చితంగా ఈ వారం చూస్తే ఇప్పటికే ఇంకా 4 రోజులు మిగిలింది ఈ వీకెండ్కి. ఈ 4 రోజుల్లోనూ వేరే సినిమాలు ఏమి వచ్చే అవకాశాలు లేవు కాబట్టి ఈ వారం కూడా ఖచ్చితంగా దేవరకు మంచి థియేటర్లు ఉంటాయి. జనానికి కూడా చూడడానికి దేవర ఒకటే ఉంటుంది. మిగిలిన చిన్న చిన్న సినిమాలు ఏమి పెద్దగా లేవు కాబట్టి సత్యం సుందరం విడుదలైంది. ఆ సినిమా ఆల్రెడీ యావరేజ్ టాక్తో బయటకు వెళ్ళింది కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు ఇప్పుడు ఇది ఫీస్ట్గా మారింది. ఖచ్చితంగా ఈ సినిమా 500 కోట్లు దాటుతుంది, ఇంకా 700 కోట్లు 800 కోట్లు కూడా వెళ్తాయని కొంతమంది చెప్తున్నారు. అంటే అన్నీ కలిపి ఆల్ టుగెదర్. సో 500 కోట్లు దాటిందంటే సినిమా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ లిస్టులోకి వెళ్తుంది. ఇక సినిమా విషయానికి వస్తే సినిమా ఫ్లాప్ టాక్ ఎక్కడొచ్చింది? కొరటాల శివ తప్పు తీశాడా లేదా జూనియర్ ఎన్టీఆర్ సరిగా యాక్ట్ చేశాడా లేదా అనేది చూస్తే ఖచ్చితంగా అందరూ జూనియర్ ఎన్టీఆర్కి 100కి 1000 మార్క్స్ వేస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమాని మాత్రం వన్ మ్యాన్ షోగా నడిపించాడు. ఇక రెండోది మ్యూజిక్. అనిరుద్ మ్యూజిక్ సినిమాకి ఇరగదీసింది. అనిరుద్ మ్యూజిక్తో జూనియర్ ఎన్టీఆర్ యాక్షన్ వేరే లెవెల్కి వెళ్ళింది. ఇక సినిమా తీసిన విధానం నాకు తెలిసి ఇన్ని సంవత్సరాల్లో నేను చూసిన సినిమాల అనుభవంతో కానీ, సినిమాల మీద నాకున్నటువంటి అభిమానం లేదంటే సినిమాలు చూసే విధానం బట్టి చూస్తే కొరటాల శివ ఇంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఇలాంటి సినిమా తీయలేడు. చాలా అద్భుతంగా సినిమాని తీసాడు, చాలా కష్టపడి తీసాడని చెప్పాలి. అయితే సినిమాలో చాలా మందికి కొంచెం డిసప్పాయింట్ అయినటువంటి విషయాలు ఏంటంటే, సినిమాలో ప్రతి సీన్ కూడా ఎంగేజింగ్గా తీయాలనుకోవడం, ప్రతి సీన్ని కూడా చాలా సీరియస్గా తీయడం వల్ల కొన్ని ఎలివేషన్ అయ్యే అద్భుతమైన సీన్లు ప్రేక్షకులకు కరెక్ట్గా కనెక్ట్ కాలేదు, ఆ రేంజ్లో కనెక్ట్ కాలేదని మైనస్గా చెప్పొచ్చు. For example, junior NTR intro ఉంటుంది. జూనియర్ ఇంట్రో ఒక 2 షార్ట్స్ ఉంటాయి, అద్భుతమైన షార్ట్స్. ఆ 2 షార్ట్స్ ఏంటంటే, ఒకటి జూనియర్ ఎన్టీఆర్ నీళ్ళలోంచి లేవడం అనేది ఒక షాట్, రెండోది బోట్లోకి దూకడం అనేది రెండో షాట్. ఈ రెండు ఇంట్రోకి సంబంధించి. కానీ నీళ్ళలోంచి బయటకు వచ్చే ముందు ఒక 10 సెకండ్స్ స్విమ్ చేస్తూ కనబడుతుంది. అసలు జూనియర్ ఎన్టీఆర్ కాదో తెలియదు. ఆ సీన్ లేకుండా జూనియర్ ఎన్టీఆర్ కోసం చెప్పిన వెంటనే బయటకు వస్తే ఆ గూస్ బంప్స్ వేరు ఉంటాయి. సో ప్రతి సీన్ కూడా చాలా ఎంగేజింగ్గా ఉంది, కానీ సినిమా చూసే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇంకా రెండోది, సెకండ్ హాఫ్లో కొంచెం స్లోగా ఉంది, లాగ్ ఉందని అంటున్నారు. కానీ ఆ స్టోరీ అది రికమెండ్ చేస్తుంది, స్టోరీకి తగ్గట్టుగానే చేశారు. అయితే సినిమాకి విడుదలకు ముందే చుట్టమల్లె చుట్టేసావు అనే సాంగ్ కూడా చాలా బాగుంది. అదేవిధంగా ఇంకో స్పీడ్ సాంగ్ కూడా ఉంది, అది సినిమాలో పెట్టలేదు. ఆ సినిమాలో ఆ పాట ఉంటే కొంచెం రిలాక్స్ అయ్యేది. ప్రేక్షకుడు ఎక్కడ రిలాక్సింగ్ లేకుండా ఉండడం వల్ల సినిమా ఎక్కడ బాగుందో చెప్పలేని పరిస్థితి. సింపుల్గా చెప్పాలంటే, మనం ఒక రైతు బజార్కి వెళ్ళినప్పుడు, ఆ రైతు బజార్లో ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఒక అరడజను 10 రకాల కూరగాయలు ఉంటే ఏం కొనుక్కోవాలో మనకే చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. అదే ఒక రోడ్డు పక్కనే ఒకే కూరగాయ ఉండి 2 రకాల ఉల్లిపాయలు, 2 రకాల పచ్చిమిరపకాయలు, రకరకాల వెరైటీస్ ఉన్నాయనుకోండి, వెంట వెంటనే కొనేసుకుంటాం అని. అలాగే ఒక చికెన్ కర్రీ, ఒక మటన్ కర్రీ, ఒక ఫిష్ కర్రీ వరుసగా ముందు మన ప్లేట్లు మన ముందు వడ్డిస్తే ఏది తినాలో కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏది బాగుందో తెలియదు. అలాగే ఒక పప్పు, ఒక చారు, ఒక చికెను, ఒక ఎగ్గు పెడితే అన్నీ బాగున్నాయి అనిపిస్తుంది. సో ఇప్పుడు కొరటాల శివ తన సినిమాలో సీన్లన్నీ టోటల్ నాన్ వెజిటేరియన్ ఒకే ముందు పెట్టినట్టుగా పెట్టాడు. దానివల్ల ఏది బాగుందో తేల్చుకోలేని పరిస్థితిలో ప్రేక్షకుడు ఉన్నాడు. సో కొరటాల శివ ఈ సినిమా ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మిర్చి అంత హిట్ అవ్వడానికి కారణం ప్రతి హెక్టిక్ సీన్కి ముందు ఒక రిలాక్స్డ్ మైండ్ సెట్తో ఉన్నటువంటి సీన్స్ కొన్ని ఉన్నాయి. అలాగే ఒక రిలాక్స్డ్ మైండ్ వచ్చే ముందు ఒక హెక్టిక్ సీన్ ఉంది. సో సీన్ బై సీన్ దీన్ని మనం పూరి జగన్నాథ్ వేలో చెప్పుకోవాలంటే, పూరి జగన్నాథ్ ఈడియట్ సినిమా తీసినప్పుడు ఆ సినిమా అంతా చాలా హెక్టిక్గా ఉంది, కొంచెం ఒక కామెడీ ట్రాక్ ఉంటే బాగుంటుందని కొంతమంది అభిప్రాయపడినప్పుడు మళ్ళీ అప్పటికప్పుడు సెపరేట్గా ఒక కామెడీ ట్రాక్ క్రియేట్ చేసి ఆ ట్రాక్ని అందులో చేయడం వల్ల సినిమా బ్లాక్ బస్టర్ అయింది. సో మనం ఏదైనా బాగుంది అనే ముందు ముందు మైండ్ కొంచెం రిలాక్స్డ్గా ఉండాలి. రిలాక్స్డ్గా ఉంటే ఒక పెద్ద సీన్ వచ్చినప్పుడు అద్భుతం అనిపిస్తుంది. సో ఇక్కడ ప్రతిసారి యాంగ్జైటీ చూడడం వల్ల అద్భుతమైన సీన్లు వచ్చినప్పుడు కూడా ప్రేక్షకుడు ఎంజాయ్ చేయలేడు.
అందువల్ల ఈ సినిమా కొంచెం ఎలా ఉందో చెప్పలేని పరిస్థితుల్లో చాలామంది ఈ సినిమా బాగాలేదు, బాగుంది అన్నట్టుగా చెప్పారు. కానీ ఈ సినిమా మాత్రం కథకు తగ్గట్టుగా అద్భుతమైనటువంటి కథ, డిఫరెంట్ స్టోరీ. ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ మీద ఇలాంటి కథ రాలేదు, కథనం కూడా రాలేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నాకు సినిమా బాగా నచ్చింది, ఇది నా పర్సనల్ అభిప్రాయం. సినిమా హిట్ ఆ ఫ్లాప్ అనేది కలెక్షన్ చెప్తాను ముందే చెప్పాను. ఈ సినిమా 500 కోట్ల రూపాయల బంచ్ దాటబోతుంది. కాబట్టి 500 కోట్లు దాటిందంటే సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది. వచ్చే ఆదివారం సాయంత్రానికి నైట్ కల్లా లెక్కలని బయటకు వస్తాయి. సినిమా బ్లాక్ బాస్టరా హిట్ అనేది, ఇప్పటికే సినిమా హిట్ అయింది, బ్లాక్ బాస్టరా కాదనేది వచ్చే సోమవారానికి మొత్తం తేలిపోతుంది. ఇది దేవరాకు సంబంధించినటువంటి నా అభిప్రాయం. Thank you.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
G News, మార్పు ఆరంభమైంది.